చెప్పండి సార్, మీరు మీ అబ్బాయిని ఏ కాలేజీలో జాయిన్ చేద్దాం అనుకుంటున్నారు?
Modern college.
ఓ, గచ్చిబౌలిలో ఉంటుంది.
అదే అదే.
నైస్ నైస్. ఎందుకని?
మీకులాగా వాళ్ళ పిల్లల్ని ఇరుకు ఇరుకు బిల్డింగులో పెట్టి రుద్ది రుద్ది చదివించరు. ఎంతో పెద్ద క్యాంపస్, ఎన్నో బ్రాంచెస్, పైగా మీకులాగా ట్రాన్స్పోర్ట్ ఏం లేకుండా వదిలేయరు. పికప్కి డ్రాపింగ్కి ఏసీ బస్సు పెట్టారు. అంతెందుకు, స్విమ్మింగ్ పూల్, ఇండోర్ స్టేడియం, ఒకటే రెండా? అబ్బో, ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నప్పుడు ఇంటర్లో ఎంటర్ అవ్వడానికి ఇంకేం కావాలి?
కరెక్టే సార్, ఇంటర్లో ఎంటర్ అవ్వడానికి ఇవన్నీ బాగానే ఉన్నాయి సార్. కానీ ఎగ్జిట్ అయ్యేటప్పుడు మీ బాబు చేతిలో ఏముంటుంది సార్? బ్యాడ్మింటన్ బ్యాటా, స్విమ్మింగ్ పూల్ సూటా? సార్ ఒక విషయం సార్, ఒక మనిషి రెండేళ్లలో ఒక పని మీద శ్రద్ధ పెడితేనే ఒకలా ఉంటుంది. అదే వంద పనుల మీద పెడితే చివరికి ఏమీ కాకుండా పోతాడు సార్.
అంటే?
చెప్తాను. మీ బాబు టెన్త్ క్లాస్ ఏ స్కూల్లో కంప్లీట్ చేశాడు?
బల్సిన్ ఇంటర్నేషనల్ స్కూల్.
బల్సిన్, బాగా డబ్బున్న స్కూలే. క్లాస్ రూమ్లో ఏసీలు, ఈ లెర్నింగ్ క్లాసులు.
అవునండి.
మరి మీ బాబుకి టెన్త్ క్లాస్లో ఎంత పర్సంటేజ్ వచ్చింది సార్?
Seven point six.
అది అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు చదువు మీద శ్రద్ధ ఎలా పెట్టగలరండి? అదే మా కాలేజ్ బిల్డింగ్లో అనుకోండి, సౌండ్ చేస్తూ తిరుగుతున్న ఫ్యాన్లు, నూనె పోస్తే గానీ తెరవలేని విండోలు, పగిలిపోయిన బ్లాక్ బోర్డులు, ఊడొచ్చేస్తున్న పెయింట్లు. అలాంటి క్లాస్ రూమ్లోకి ఏ స్టూడెంట్ వచ్చినా ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళిపోదామా అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే కదా చచ్చినట్టు పిల్లవాడు చదువు మీద ఫోకస్ పెట్టి ఆ రోజు ఇచ్చిన టాస్క్లన్నీ కంప్లీట్ చేయగలడు.
మీరు చెప్పేది కరెక్టేనండి.
కరెక్టా?
కానీ మీకు ఒక విషయం చెప్తాను, మీరేమనుకోవద్దు.
అయ్యో చెప్పండి సార్.
అంటే అది మీ దగ్గర ఉన్న టీచర్స్కి పెద్దగా ఏమీ రాదు, బట్టి బట్టి నేర్పిస్తారని విన్నాను. అలా అయితే పిల్లలకు మీరు ఏం నేర్పిస్తారండి?
చచ్చచ్చా, అవన్నీ నిజాలు కావు సార్.
ఓ,
మా దగ్గర ఉన్న టీచర్స్ అందరూ పరమ దద్దమ్మలు సార్. పొట్టగోస్తే అక్షరం ముక్క రాదు, బట్టియే పట్టమంటారు. పిల్లల్ని రుద్ది రుద్ది పిండి పిసికేస్తారు, డౌట్స్ కూడా క్లియర్ చేయరు.
ఇంకా నాన్న వీళ్ళని బయటికి తరిమి పంపించేస్తారులే.
మరి అలాంటప్పుడు పిల్లలు ఎలా చదువుకుంటారండి?
ఆ చదువు సార్, మీరు ఏమనుకోకపోతే మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు సార్?
ఎంటెక్ వరకు చదివాను.
వావ్, ఎంటెక్ అంటే ఆబ్వియస్లీ మీరు టెన్త్ ఇంటర్ క్రాస్ చేసుకుని వచ్చి ఉంటారు.
క్లాసా? ఫస్ట్ ఐదు ర్యాంకులు దేనే లేదు అసలు.
అయితే మిమ్మల్ని ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను సార్. సైన్ ఇన్వర్స్ ఎంత?
ఏంటి?
Sine inverse sir. పోనీలేండి, ఇంకో క్వశ్చన్. అలెగ్జాండర్ ఏ డైనాసిటీకి రాజు చెప్పగలరా?
అలెగ్జాండర్ అంటే
హిస్టరీ కదా, మర్చిపోయి ఉంటారు. కెమిస్ట్రీలో అడుగుతా. ఇథనాల్ కెమికల్ ఫార్ములా ఏంటి సార్? కమాన్ సార్, ఇది ఇంకా టెన్త్ క్లాస్ క్వశ్చనే.
రేయ్ నువ్వు చెప్పురా.
అది సి టూ హెచ్ త్రీ.
తప్పు. పర్లేదులే, ఎంతైనా మీ కొడుకే కదా సార్. <laughs> నేను అర్థం చేసుకోగలను.
ఏమో సార్ గుర్తులేదు.
గుర్తులేదు. అయినా మీరు సంపాదించట్లేదా, ఫ్యామిలీని పోషించట్లేదా?
సార్, టెన్త్లో చదువుకునేది టెన్త్ వరకే, ఇంటర్లో చదువుకునేది ఇంటర్ వరకే. చదువుకున్నావా, సర్టిఫికేట్ సంపాదించావా, మర్చిపోయావా, అంతే సార్.
కానీ అంత బలవంతంగా పిల్లలు ఎందుకు చదువుకోవడం? ఇష్టంగా చేస్తే బాగా ఎక్కుతుంది కదా.
ఏంటి సార్ ఎక్కేది? ఆ మాటకొస్తే పిల్లలకి అసలు స్కూల్కి వెళ్ళడమే ఇష్టం లేదు. అలా అని చెప్పి ఇంట్లోనే ఉంచేస్తామా? నాలుగు తగిలిచ్చి పంపించట్లేదా? ఇదే అంతే సార్. మీకు రోజు పొద్దున్న లేచి ఆఫీస్కి వెళ్ళడం ఇష్టమా? కానీ వెళ్ళట్లా? మేడం గారు పొద్దున్నే లేచి మీ అందరికీ వండి పెట్టి ఇల్లు చూసుకోవడం ఇష్టమా? చేయట్లా? ఇక్కడ ఎవరికి ఇష్టాలు ఉండవు సార్, కష్టాలే ఉంటాయి. ఇప్పుడు కష్టపడుకుంటూ పోతే ఆ తర్వాత ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇష్టం వచ్చింది చేసుకుంటూ పోతే ఆ తర్వాత అన్ని కష్టాలే ఉంటాయి సార్.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
నేను మాట్లాడేవన్నీ ప్రాక్టికల్గా ఉంటాయి సార్.
ప్రాక్టికలా? ఛీ!
కానీ మా పిల్లలు అలా కష్టపడడం మాకెలా చూడబోద్దు అవుతుంది చెప్పండి.
చూడకండి, హాస్టల్లో వేసేయండి సార్.
మమ్మీ హాస్టలా?
రే నువ్వేం కంగారు పడకు, నిన్నేం హాస్టల్ పంపాను.
చూసారా, బయటికి వెళ్ళమంటే మమ్మీ అంటున్నాడు. అడగకుండానే అన్నం పెట్టే అమ్మ, గారాబం చేసే నాన్నుంటే లైఫ్ ఏంటో ఎలా తెలుస్తుంది సార్? మీ పిల్లల్ని నాలుగు గోడల మధ్య ఉంచేసేసరికి రేపు పొద్దున జాబ్ కూడా వర్క్ ఫ్రమ్ హోమే చేస్తారు సార్.
మీరు చెప్పేది కరెక్టే అండి.
డాడీ.
ఏయ్ నేనేం మాట్లాడుతుని చెప్పానా? పోనీ హాస్టల్ బిల్డింగ్ అయినా?
అస్సలు బాగోవు సార్. బాగుంటే మీ వాడండి సార్, ఎవడైనా ఉండగలడు. బాలేని చోట ఉండడం వల్లే కదా ఎక్కడైనా ఉండగలడు.
వీడేం చెప్తున్నాడో వాడెందుకు వింటున్నాడో ఏంటో కర్మరా బాబు.
మరి ఫుడ్ సార్?
అయ్యో, చట్నీ నుంచి స్టార్ట్ చేసుకుంటే హోమ్ మేడ్ ఆవకాయ అంటే ప్రిజర్వేటివ్స్ మంచిది కాదంటారు కదా, అలానే మసాలా లేని కూరలు, రెండు గుడ్లు, కమ్మటి సాంబారు, రెండు అప్పడాలు, గడ్డ పెరుగు, లాస్ట్లో కిల్లి. ఇవన్నీ ఇవ్వడానికి ఇదేనా మెస్సా? హాస్టల్ అవే నీళ్ళ సాంబారు, అవే గట్టి ఇడ్లీలు ఉంటాయి.
అవి తింటే మావాడికి మోషన్స్ అవుతాయి కదా సార్?
అవుతాయి సార్, కానీ ఎప్పటి వరకు? అలవాటు అయ్యేంత వరకే. మీకు ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి సార్. హాస్టల్ ఫుడ్ అలవాటు పడ్డ ఎవడైనా ప్రపంచంలో ఏదైనా తిని బతికేయగలరు సార్.
అవును సార్, మీరు చెప్పింది కరెక్టే. పిల్లలకు ఆ మాత్రం కష్టం తెలియాలి.
డాడీ.
ఏయ్ నేనేం మాట్లాడదని చెప్పానా?